మేడం, రోజులో ఒక మనిషి ఎంత మోతాదులో వాటర్ని తీసుకోవాలి?
ఏసీలో ఎక్కువగా స్పెండ్ చేసే వాళ్ళ తీసుకునే water క్వాంటిటీ వేరుగా ఉంటుంది. నార్మల్గా ఏసీ కాకుండా నార్మల్ రూమ్స్లో కూర్చొని చేసే వాళ్ళ వర్క్ చేసే వాళ్ళ water క్వాంటిటీ వేరుగా ఉంటుంది. ఎండలో వర్క్ చేసే వాళ్ళ వాళ్ళు తీసుకునే water క్వాంటిటీ వేరుగా ఉంటుంది. చిన్నపిల్లలు తీసుకునే water క్వాంటిటీ వేరుగా ఉంటుంది. సో అది ఆ పర్సన్ని బట్టి, వాళ్ళు వర్క్ చేసే ప్లేస్ని బట్టి అండ్ వాళ్ళ బిఎంఐని బట్టి కూడా ఈ water అనేది మనం చెప్పవలసి ఉంటుంది.
చెప్పొచ్చు.
సో ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏసీస్లో కూర్చుంటారండి కొంతమంది, వాళ్ళకి ఇంకా దాహం కూడా పెద్దగా వేయదు.
అవును. అవును.
సో అటువంటి వాళ్ళు minimum two to three litres water enough వాళ్ళకి.
ఓకే.
రెండు నుంచి మూడు లీటర్ల వా నీరు తీసుకుంటే చాలు రోజుకి, అంతకు మించి ఎక్కువగా అవసరం లేదు.
ఓకే. ఓకే.
ఇది ఒకటి. అలా కాకుండా నార్మల్గా ఏసీ కాకుండా నార్మల్గా ఫ్యాన్ కింద కూర్చొని నీడ పట్టున వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. సో అటువంటి పీపుల్స్ లైక్ ఆ పీపుల్స్ వచ్చేసి త్రీ టు ఫోర్ లీటర్స్ తీసుకుంటే చాలు water.
ఓకే.
మూడు నుంచి నాలుగు లీటర్ల water డైలీ తీసుకుంటే చాలు వాళ్ళు, అటువంటి వాళ్ళు. అలా కాకుండా అగ్రికల్చర్ చేసేవాళ్ళు, ఎక్కువగా వెయిట్స్ చేసేవాళ్ళు, ఎండలో ఎక్కువగా తిరిగేవాళ్ళు, సో ఇటువంటి వాళ్ళు వచ్చేసి వీళ్ళకి ఏంటి అంటే చెమటలు పోస్తూ ఉంటాయి, క్యాలరీస్ ఫాస్ట్గా బర్న్ అవుతూ ఉంటాయి అండ్ వీళ్ళు వెంట వెంటనే సిక్ అయిపోతూ ఉంటారు. సో ఇటువంటి వాళ్ళు వచ్చేసి four to five or six litres water తీసుకోవాలి వీళ్ళు. అండ్ ఎందుకు అని అంటే వీళ్ళకి క్యాలరీస్ బర్న్ అవుతూ ఉంటాయి, బాడీలో హీట్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళకి అదంతా బాడీ టెంపరేచర్ అదంతా కంట్రోల్ అవ్వాలి అంటే water తీసుకుంటూ ఉండాలి, వీళ్ళు ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్తూ ఉండాలి. సో అలా ఉంటేనే వీళ్ళకి బాడీలో టెంపరేచర్ అంతా కూడా కంట్రోల్ అవుతుంది.
ఓకే. చలికాలంలో నార్మల్గా మనకి యూరిక్ యాసిడ్ వంటి సమస్యలు వస్తూ ఉంటాయి కదా మేడం, సో వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఓకే, యూరిక్ యాసిడ్ కంట్రోల్ చేసుకోవాలి అంటే ఎటువంటి ట్యాబ్లెట్ అవసరం లేదు, ఫుడ్ని చేంజ్ చేసుకుంటే చాలు. First of all uric acid control అవ్వాలి అని అంటే ఫస్ట్ నాన్ వెజ్ని స్టాప్ చేయాలి.
ఓకే.
అండ్ ఇంకొకటి వచ్చేసి స్పైసీ ఫుడ్స్, అంటే ఎక్కువగా masala, added masala curries and gravy curries ఇటువంటివి ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు కొంతమంది. లేదు అని అంటే బయట చక్కగా స్నాక్స్ అని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. సో ఆ స్నాక్స్లో ఫర్ ఎగ్జాంపుల్ బటర్ కర్రీస్ అని, లేదంటే శనగలు ఉంటాయి, చోలీ బస్ చోలీ యా ఈ కర్రీస్ అన్నీ ఏంటంటే స్నాక్ టైప్లో ప్రిపేర్ చేసుకొని తింటారు.
చోలే బటర్ మసాలా, యా. అవును.
ఎందుకు అంటే ఇవి ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది, ఇందులో క్యాలరీ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
బట్ ఇందులో వీళ్ళు అదర్ మసాలా యాడ్ చేయడం వల్ల సో వీళ్ళకి అది డైజెస్ట్ అవ్వడం కష్టంగా ఉంటుంది. సో వీళ్ళకి యూరిక్ యాసిడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకని ఇలాంటివన్నీ స్కిప్ చేసేసేయాలి.
ఓకే.
స్కిప్ చేసేసి యూరిక్ యాసిడ్ ఫాస్ట్గా కంట్రోల్ అవ్వాలి అంటే ఫ్రూట్స్ ప్రిఫర్ చేస్తాము, అంటే ఫైబర్ ఫుడ్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తాము. సో ఫైబర్ ఫుడ్స్లో కూడా ఎక్కువగా జ్యూసెస్, లేదు అని అంటే చక్కగా ఆ పండు పైన తొ తొక్క తీసుకొని తినగలిగిన వాళ్ళైతే డైరెక్ట్ ఫ్రూట్ తినమని చెప్తాము. డైలీ ఫుడ్ లో సెవెంటీ పర్సెంట్ వీళ్ళకి ఫ్రూట్స్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్సే ప్రిఫర్ చేస్తాము.
ఓకే.
ఇలా కంటిన్యూస్లీ ఒక one week or fifteen days తింటే గనుక ఆల్మోస్ట్ యూరిక్ యాసిడ్ ప్రాబ్లం అనేది కంట్రోల్ అవుతుంది.
ఓకే. ఫ్రూట్స్ అన్నారు కదా, ఫ్రూట్స్ చలికాలంలో కూడా కొన్ని తినే ఫ్రూట్స్ ఉంటాయి. సో ఎటువంటి ఫ్రూట్స్ తీసుకుంటే ఇప్పుడు వీళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి?
ఓకే, ఈ డయాబెటిక్ ప్రాబ్లము, ఎక్కువగా న్యూమోనియా ప్రాబ్లము ఉన్న వాళ్ళకి, అంటే సైనస్ ప్రాబ్లము, ఎక్కువగా ఫ్రీక్వెంట్ గా కోల్డ్ వస్తూ ఉంటది. సో ఇటువంటి వాళ్ళందరూ ఏంటి అని అంటే ఎక్కువగా వాటర్ సాల్యుబుల్ ఫ్రూట్స్ మనకి ఎక్కువగా ఉన్నాయి. సో వాటిలో వచ్చేసి కర్బూజా అండ్ వాటర్ మెలాన్ ఇటువంటివి కొంచెం తగ్గించాలి.
ఓకే.
ఎందుకు అంటే ఆల్రెడీ వీళ్ళకి ఈ సైనస్ ప్రాబ్లం, న్యూమోనియా ప్రాబ్లం ఇవి ఉంటున్నాయి. సో అటువంటప్పుడు ఇవి ఎక్కువగా తీసుకున్నారనుకోండి, వీళ్ళకి మళ్ళీ ఆ డిసీజ్ పెరిగే ఛాన్స్ ఉంది.
ఓకే.
సో అందుకని అవి కంట్రోల్ చేసుకొని ఎక్కువగా ఆరెంజెస్, గోవా అంటే జామకాయ, పపాయ, పైనాపిల్ ఇటువంటివి తీసుకోవడం మంచిది. గ్రేప్స్ విషయానికి వస్తే గ్రీన్ గ్రేప్స్ కన్నా black grapes is the best. Black grapes ఇలాంటివి తీసుకోవాలి. అండ్ వెజిటేబుల్స్ విషయానికి వస్తే bottle gourd and snake gourd ఇవన్నీ ఉంటాయి కదా, సో ఇవి కూడా కొంచెం తగ్గించుకొని తినమని చెప్తాము. నార్మల్ వెజిటేబుల్స్ అన్ని తినమని చెప్తాము. ఎక్కువగా కాకరకాయ ప్రిఫర్ చేస్తాము ఇందులో.